ఓం మహాగణాధిపతే నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామ రామే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా మనం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా శుక్ర రాహుల యొక్క కలయిక, శుక్ర రాహుల యొక్క కంజక్షన్ అని చెప్పేసి ఇంగ్లీష్ లో అంటారు. శుక్ర రాహుల యొక్క కలయిక వల్ల వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, అసలు శుక్రుడు అంటే ఏంటి, రాహు అంటే ఏంటి, ఆ ఫలితాలంతా కూడా గ్రహాలు ఇచ్చే ఫలితాలంతా కూడా ఏకరకంగా ఉంటాయి. శుక్రుడు అనేవాడు అంతా కూడా శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే శుక్రగ్రహం అనేది శుభగ్రహము, సర్వశ్రేష్టమైన గ్రహము, అందరికి కూడా అఖండమైన సుఖ జీవితం ఇచ్చేది. తర్వాత భోగభాగ్యమైన సుఖ జీవితం మరియు రిచ్ లైఫ్ అని చెప్పేసి అంటారు, రాజయోగాలు ఇచ్చే లైఫ్ ఆ గ్రహం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే రాజయోగాలు రా ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాటకి విలువిచ్చే విధంగా ఉండే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అని చెప్పేసి అంటే కలత్ర కారకుడు, శుక్రుడు అని చెప్పేసి అంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇచ్చే గ్రహం అన్నమాట. మన జీవన విధానంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగము, సుఖ జీవితం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే స్త్రీ పురుషుడికి ఇద్దరికి కూడా కళ్యాణ యోగానికి కారకమైన గ్రహం అని చెప్పేసి అంటారు. కలత్ర కారకుడు స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కలిగే విధంగా కానీ, స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కళ్యాణ యోగం కలిగే విధంగా కానీ, ఆకర్షణ కలిగే విధంగా కానీ ఈ యొక్క ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా పురుషులకైనా కానీ స్త్రీ యొక్క ఆకర్షణ కానీ కళ్యాణ యోగం కలిగే విధంగా, వాళ్ళ పరస్పరంగా ప్రేమ అనురాగం కలిగే విధంగా ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్తారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలు, ఆప్యాయత, సుఖమైన జీవితం, అన్యోన్య దాంపత్యము, భోగభాగ్యమైన జీవితం, రాజయోగం ఇచ్చే జీవితం అనేది విదేశంలో స్థిరత్వం కానీ అఖండమైన రాజయోగం ఇచ్చే గ్రహం కానీ చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహంతో ఈ యొక్క మరి ఇంకో గ్రహం కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వివిధ ఫలితాలు అంటే ఆ ఫలితాలంతా కూడా మారిపోతుంటాయి. లగ్నాన్ని బట్టి ఆ లగ్నం అంతా కూడా శుక్రుడికి మిత్రస్థానంలో ఉందా, శుక్రపాలిత లగ్నాలు అంటే శనిపాలిత లగ్నాలా లేకపోతే గురుపాలిత లగ్నాలా, ఆ లగ్నాన్ని బట్టి ఒక శుక్రుడిచ్చే ఫలితాలు రాహు ఇచ్చే ఫలితాలు అంతా కూడా కలయిక వల్ల ఫలితాలు అనేవి కూడా మారిపోతుంటాయి. శుక్ర రాహులు ప్రధానంగా చూసుకుంటే మూడు ఆరు ఎనిమిది తొమ్మిది పది స్థానాల్లో కానీ లగ్నవశాత్తు చూసుకుంటే పదకొండో స్థానంలో కానీ పన్నెండో స్థానంలో కానీ శుభ ఫలితాలు, కొంత కొంతగా మిశ్రమైన ఫలితాలు, సప్తమ స్థానంలో ఉంటే కనుక మేష లగ్నాన్ని చూసుకుంటే ఉదాహరణకి మేష లగ్నంలో ఈ యొక్క శుక్రరాహులు ఉంటే కనుక సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. దాని ద్వారా ఏంటంటే వివాహం ఆలస్యం అవ్వచ్చు, కానీ వివాహం అయిన తర్వాత కూడా కొంచెం చికాకులు ఉండవచ్చు. కానీ దశలో ఏ దశలో అవుతుంది, ఏ నిమిషాల దశలో అవుతుంది, దాన్ని కూడా ప్రామాణికంగా చేసుకొని మనం చెప్పవలసి ఉంటుంది. ఇద్దరు జాతకంలో కనుక ఈ యొక్క సప్తమ స్థానాన్ని కాకుండా అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ యొక్క గ్రహం యొక్క శుభ దృష్టి ఈ యొక్క లగ్నం మీద పడుతుందా లేదా, ఆ ఫలితం అంతా కూడా భావ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, ఆ అన్వయం చేసుకొని చెప్పాల్సి ఉంటుంది. ప్రతి విషయం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక, ఈ యొక్క ఫలితాలు అనేవి కూడా వివిధ స్థానాన్ని బట్టి వాళ్ళిచ్చే ఫలితాలను బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. గ్రహం అనేది ఏంటంటే ప్రతి ఒక్క గ్రహం అనేది కూడా నవగ్రహాలు కూడా శుభగ్రహాలే. దాంట్లో శుభగ్రహం అనేది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అనేవాడు ప్రధానంగా చూసుకుంటే దేవతల్లో శ్రేష్టమైన గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా సర్వశ్రేష్టమైన గ్రహం. శుక్రుడంతా కూడా ప్రధానమైన మంత్రోపాసనకి స్థిరమైన గ్రహం అన్నమాట. మంత్రోపాసన చేసే వాళ్ళకి, ఎవరైతే మహాలక్ష్మి ఆరాధన చేసే వాళ్ళకి కానీ, దేవత ఆరాధన దశమహావిద్యలు చేసే వాళ్ళకి కానీ శుక్రుడంతా శ్రేష్టమైన గ్రహం ఎక్కడా ఉండదు. ప్రధానంగా శుక్రుడిచ్చే గ్రహం అంత ఆ అధికార యోగం గాని, అఖండమైన రాజయోగం గాని, ఆనందమైన జీవితం గురించి కానీ, ప్రేమ అనురాగం ఆప్యాయత జీవన విధానంలో అఖండమైన సుఖ జీవితం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మీ జీవన విధానంలో ప్రతి విషయంలో కూడా ఆకర్షణ యోగం కానీ ధనం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంటే ధన ఆకర్షణ ఇచ్చే గ్రహం అని చెప్పొచ్చు. శుక్రుడు అంటే ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు, ఆర్థిక యోగము, ఆర్థిక ఉన్నతి, ఆర్థిక పురోగతి, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇక విదేశీయానంలో కానీ, మీరు చెప్పే వివిధ రంగాల్లో అయినా కానీ, వివిధ వ్యాపారంలో కానీ, వ్యాపార గుణాల గురించి అయినా కానీ, వ్యాపారంలో మీకంతా కూడా ఆకస్మిక ధనయోగం, ఆకస్మిక ధన నష్టాన్ని ఇచ్చేది కూడా రాహు అవుతాడు. ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చేది కూడా శుక్రుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే విదేశంలో ఏ విదేశాల్లో అంతా కూడా స్థిరపయ్యే ఛాన్సెస్ ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే శుక్రరాహులు కలిగి కనుక కొన్ని స్థానాల్లో ఉంటాయి. ఇంకా వివిధ లగ్నాల వాళ్ళకి విదేశంలో స్థిరపడే యోగం ఉంటుంది. మరి రాహు ఇచ్చే గ్రహం ఏంటంటే రాహు అంతా కూడా ఈ యొక్క దీనికంతా కూడా ఈ రాహు ఇచ్చే ఫలితాలన్నీ కూడా శుక్రుడు ఏ రకంగా ఇస్తాడో అదే శుక్రుడు ఇచ్చే ఫలితాలు కూడా శుక్రుడు అంతా కూడా ఇంకా బలాన్ని పెంచుతూ ఉంటాడు. శుక్రుడి యొక్క బలం అంతా కూడా పెంచుతూ ఉంటాడు. రాహుని వాడు ప్రధానంగా చూసుకుంటే రాహు అంతా కూడా కొన్ని స్థానాల్లో శుభగ్రహంగా ఉంటాడు, కొన్ని స్థానాల్లో మాత్రం మిశ్రమైన ఫలితాలు ఇస్తాడు. ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కూడా వస్తాయంటే మనం ఇచ్చే కర్మలు బట్టి ఆ మిశ్రమైన ఫలితాలు ఆధారంగా ఉంటుంది. ఏ గ్రహం కూడా మనకు చెడు చేసే గ్రహం కాదు. ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ గ్రహం కూడా మనకు చెడు కోరుకోదు. మానవులకి జీవనాధారం అంతా కూడా పూర్వజన్మ కర్మ ఇతిహాసం పరంగా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన జీవన విధానం ఉంటుంది. ఏ గ్రహం కూడా మన శుభాలు కోరుకునే విధంగా ఉంటాయి. ప్రధానంగా శుక్రుడు రాహు కలయిక వల్ల ప్రధానంగా వివిధ స్థానాల్లో చూసుకుంటే, పంచమ స్థానాలు చూసుకుంటే ఉద్యోగంలో మార్పు గురించి కానీ, శత్రు పీడ ఉండడం కానీ, సంతానం ఆలస్యం అవ్వడం కానీ, కళ్యాణం అయిన తర్వాత భార్య భర్తలకు ఏమైనా మనస్పరంగా మానస్పర్ధలు అనేది రావడం కానీ, మళ్ళీ కలిసిపోయి అనన్యాన్ని దాంపత్యంగా అనురాగంతో ప్రేమ ఆప్యాయతతో ఉండడం కానీ, సంఘంలో మంచి ప్రాముఖ్యత ఉండడం కానీ, విదేశంలో స్థిరత్వం రావడం కానీ, శుక్రుడిచ్చే ఫలితాలే రాహు ఇస్తూ ఉంటాడు. ఏ రాశిలో శుక్రుడు కనుక ఉంటే ఆ రాశ్యాధిపతి ఇచ్చే ఫలితాలే ఇస్తూ ఉంటాడు. మరి శుక్రుడితో పాటు ఉంటే శుక్రుడిచ్చే ఫలితాలే రాహు ఇస్తూ ఉంటాడు. ఇటువంటి ఫలితాలు అన్వయం చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా ఏంటంటే ఒక గ్రహ ఫలితాలు ఇదే ఆధారంగా అని చెప్పడం లేదు. వాళ్ళు వివిధ గ్రహాల యొక్క దృష్టి కలయిక అంతా కూడా చూసుకోవాలి. ఏ దశలో వాళ్ళకి నడుస్తుందో చూసుకోవాలి, ఏ వింశోట దశలో ఉన్నారో చూసుకోవాలి. ఆ ఫలితాలంతా కూడా అన్వయం చేసుకుంటూ జీవన విధానం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్ర రాహుల ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం కానీ, అధికార యోగం గురించి కానీ, రాజకీయ యోగం గురించి కానీ, సినీ రంగంలో ప్రవేశం కోసమైనా కానీ, సినీ రంగంలో మంచి అవకాశాలు వచ్చి మంచి బుద్ధులు అనేది రావడం కానీ, మంచి కీర్తి ప్రతిష్టలు రావడం కానీ, ఇటువంటి ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఏ స్థానంలో శుక్రుడు ఉన్నాడో దాన్ని బట్టి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏకాదశ స్థానంలో ఉంటే కనుక శుక్రరాహులు కలయికగా ఉంటే కనుక అఖండమైన రాజయోగాన్ని ఇస్తారని చెప్పేసి, అఖండమైన విదేశంలో స్థిరత్వం కోసమైనా కానీ, వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ అఖండమైన ధనాదాయం రావడం, డబ్బులు అనేది బాగా ఉండడం, డబ్బుకి లోటు లేకుండా ఉండడం, వాళ్ళ వల్ల వాళ్ళ యొక్క జీవన విధానంలో స్త్రీ ఆకర్షణ కానీ జనాకర్షణ కానీ ఎక్కువగా ఉండడం, ఈ యొక్క వివాహాన్ని అయిన తర్వాత కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ లైఫ్ అనేది, ఎంటర్టైన్మెంట్ లైఫ్ అనేది ఎక్కువగా ఉండడం, వివాహంతో పాటు కాకుండా వీళ్ళకి ప్రధానంగా చూసుకుంటే క్రియేటివ్ నాలెడ్జ్ మెయిన్ ఉంటుంది, టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. రాహు ఇచ్చే ఫలితాలంతా కూడా ప్రధానంగా ఏ రకంగా ఉంటాయి అంటే క్రియేటివ్ నాలెడ్జ్ ప్రతి విషయంలో కూడా ఈ ధోరణిగానే వెళ్ళాలి, వృత్తిగా వెళ్ళాలని చెప్పేసి కాకుండా వివిధ రంగాల్లో కూడా నాకు ప్రాముఖ్యత ఉంది, నేనంతా కూడా యూనిక్ గా ఆలోచించాలి, కొత్తగా ఆలోచించాలి, ఆధునికంగా ఆలోచించాలి, నేను ఎవరు చేయండి నేను కనిపెట్టాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఉండడం కానీ, రీచర్స్ లైఫ్ లాగా ఉండడం కానీ, వాళ్ళంతా కూడా సైంటిస్ట్ లాగా కొత్తగా నేను కనిపెట్టి సాఫ్ట్వేర్ లాంటి కనిపెట్టి నేను ఆ వ్యాపారంలో వదిలిపెడితే నాకు కొంచెం ప్రాముఖ్యత ఎవరికి రాకుండా ఉండాలి, ఇది మోనోపొలి లాగా ఉండాలి, ఇది దేశంలో అంతా కూడా మంచి పేరు గణించాలి, నాకు బాగా నాలెడ్జ్ ఉంది, నాకంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్ ఉంది, నా వల్ల మంచి పనులు జరగాలి, నా వల్ల పది మందికి ఉపయోగపడాలి, నా పది పది మంది వల్ల ఉద్యోగాలు జరగాలి, ఇట్లాంటి ఆలోచన ఉండడం కానీ శుక్ర రాహుల ఫలితాల వల్ల వివిధ లగ్నాన్ని బట్టి దానికంత కూడా స్థానాన్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. శుక్రరాహులు ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. జై దత్తాత్రేయ నమః. మేషలగ్న ఫలితాలంతా కూడా శుక్రరాహులు కలయికతో ఉంటే కనుక మేషలగ్నంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి? ప్రధానంగా మేషలగ్న జాతకులకంతా కూడా తీసుకుంటే శుక్రరాహుల కలయిక వల్ల లగ్నంలో కనుక శుక్రరాహులు ఉంటే కనుక సప్తమంలో కేతు ఉంటాడు. ఈ యొక్క శుక్రరాహుల యొక్క కలయిక చూసుకుంటే మిశ్రమైన ఫలితాలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ చూసుకుంటే మేషలగ్నం అని చెప్పి తెలుసు అంటే గురు పాలిత లగ్నాల కింద వస్తుంది. గురు పాలిత లగ్నాలు అంటే ఏమి వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సూర్యుడు గురుపాలిత లగ్నం కింద వస్తాడు, అంగారకుడు గురుపాలిత లగ్నం కింద వస్తాడు. తర్వాత సింహరాశి అంటే సింహరాశి వాళ్ళు అంటే సూర్యుడు లగ్నాధిపత్యం పొందే వాళ్ళు కూడా గురుపాలిత లగ్నం కింద వస్తారు అనమాట. శనిపాలిత లగ్నాలు అని చెప్పేసి అంటే గురువు ఆధిపత్యం ఉండే లగ్నాలన్నీ కూడా అంటే మిథున లగ్నాల జాతకులు కానీ తర్వాత కన్యా లగ్న జాతకులు కానీ శనిపాలిత లగ్నం కిందకు వస్తారు. తర్వాత శుక్రపాలిత లగ్నాల కింద అంటే ప్రధానంగా చూసుకుంటే శని అనేది మకర కుంభాలకి రాశి ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఈ యొక్క శని యొక్క లగ్న పాలికలు అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క శనికి ప్రధానంగా మిత్రు మిత్రస్థానాల్లో ఏమేమి ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ మిథున రాశి మరియు తులారాశి, వృషభ రాశి, మకరం కుంభం అంతా కూడా ఈ యొక్క శుక్రపాలిత లగ్నాల కింద ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి, తులారాశి అంతా కూడా శుక్రుడు ఆధిపత్యం ఉంటాయి కావున వివిధ లగ్నాల వరకు ఈ యొక్క ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రధానంగా చూసుకుంటే మేష లగ్న జాతకంలో మేష లగ్నంలో కనుక శుక్రవాహం ఉంటే ఇంకా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడం కానీ, ఆర్థికమైన కుటుంబంలో పుట్టడం కానీ, రాజయోగంతో ఆనందమైన జీవితం జీవించడం కానీ ఉంటుంది. మంచి గుణగణాలతోటి మంచి అందమైన జీవనంగా ఉంటుంది. వాళ్ళంతా కూడా ఆకర్షణమైన ఆరోగ్యవంతమైన జీవన విధానంగా ఉంటుంది. వాళ్ళ జీవితంలో అంతా కూడా విశేషంలో స్థిరత్వం పొందడానికి కానీ ప్రయత్నం చేసుకుంటుంటారు. మంచి ఆస్తి పరులుగా ఉంటారు. స్థిర ఐశ్వర్యం కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వ్యాపార లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా శరీరం యొక్క విషయంలో కానీ, వ్యాపార లక్షణంలో కానీ, మంచి టెక్స్టైల్ డిజైనర్స్ లో కానీ మంచి యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఈ శుక్రుడు కనుక పంచమ స్థానంలో కానీ, అష్టమ స్థానంలో కానీ, ఏకాదశ స్థానంలో కానీ, నవమ స్థానంలో కానీ శుక్రరాహులు కలిసి ఉంటే ప్రధానంగా ఇష్టమైన ఫలితాలుగా ఉంటాయి. దాంతో పాటుగా వీళ్ళకి ప్రధానంగా ఆకర్షణీయమైన జీవితం, ప్రధానంగా స్త్రీలకైతే కనుక ఆకర్షణీయమైన జీవితంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ప్రేమ అనురాగం మార్చేస్తూ ఉంటారు. వీళ్ళకంతా కూడా మంచి వివాహ సంబంధాలు అనేవి ఉంటాయి. మంచి వివాహ యోగము, మంచి కళ్యాణ యోగము, విదేశ జీవితము, రాజయోగంతో బతకడం, మంచి అంతా కూడా లైఫ్ అంతా కూడా ఎన్హాన్స్ చేసుకుంటూ ప్రతి అంతా రిచ్ రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. రిచ్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి మాట పట్టింపు అనేది ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. విదేశంలో వీళ్ళకంతా కూడా ప్రాముఖ్యత కలగడం, రాజకీయ రంగంలో కానీ ప్రతి విషయంలో కూడా వీళ్ళకి సినీ రంగంలో కూడా కానీ కళాత్మకమైన జీవితంలో కానీ కళారంగంలో కానీ ప్రవేశం కానీ గానకులుగా గాయకులుగా ప్రతి ఒక్క వాయిద్యంలో కానీ వీళ్ళకి ప్రాముఖ్యత ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. మంచి గాన గంధర్వులుగా ఉంటారు వీళ్ళంతా కూడా. తద్వారా వీళ్ళకి వాక్ స్థానంలో గనక ఉంటే, రెండో స్థానంలో కనుక ఉంటే వాక్ శుద్ధి అనేది ఉంటుంది. ఈ యొక్క వృషభ ఆ రాశిలో కనుక వృషభ రాశిలో వృషలగ్నంలో నుంచి ఈ యొక్క వృషభ రాశిలో కనుక శుక్రరాహు ఉంటే రెండో స్థానంలో కనుక ఉంటే ఇంకా వీళ్ళకి వాక్చాతుర్యము, వీళ్ళకంతా కూడా ప్రాముఖ్యత, ప్రతి విషయంలో కూడా స్థిర ఐశ్వర్యము, ఆరోగ్యము, వ్యాపార లక్షణాలు మెండుగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి మాటపాటు అనేది ఉంటుంది. ఈ యొక్క శుక్రరాహు దోషం కారకులుగా వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే కూడా ప్రధానంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి మేషలగ్న జాతకులు. మరియు శుక్రుడికి ప్రీతికరంగా మహాలక్ష్మి ఆరాధన ఎవరైతే పసుపుతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో గోమాత సేవనంతా కూడా చేసుకోవడం వల్ల, గోంగూర ఎవరైతే గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన రాజయోగము, సుఖమైన జీవితము, అందమైన దాంపత్యము, మంచి కళ్యాణ యోగము, సంతాన యోగము, ఐశ్వర్య యోగము, స్థిర ఐశ్వర్యము, వీరికంతా కూడా విదేశంలో స్థిరత్వం పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఏంటంటే మాట పట్టింపు ప్రధానంగా ఉంటుంది. కావున వీళ్ళ మాటకంతా కూడా విలువిచ్చే వాళ్ళు ఉంటే కనుక మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. తద్వారా వీళ్ళకంతా కూడా ఐశ్వర్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళకి ముందు చూపు ఎక్కువగా ఉంటుంది, మీకు ముక్కుసూటితనం ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీళ్ళంతా కూడా వీళ్ళ చుట్టూ ఉండే వాళ్ళంతా కూడా వీళ్ళ మాటకు విలువిచ్చే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. తద్వారా వీళ్ళకంతా కూడా సంఘంలో ప్రాముఖ్యత పలుకుబడి రావడానికి ప్రయత్నం చేస్తుంటారు ఎక్కువంతా కూడా. ప్రధానంగా మహాలక్ష్మి ఆరాధన శ్రీసూక్త విధానంగా యజ్ఞాది క్రతువులు చేసుకోవడం వల్ల మేషలగ్న జాతకులు జాతకరీత్యా వీళ్లకు ఉండే శుక్రరాహుల దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహు దోషం నుంచి బయటపడడానికి గోమాత సేవ శ్రేష్టంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా శుక్రవారము, మంగళవారము, గురువారం పూట గోమాతకు సేవ చేయడం వల్ల, విలువలు దానం చేసుకోవడం వల్ల, చిన్నపిల్లలకి నీలపిండిలో ప్రసాదంగా అంతా కూడా వితరణ చేయడం వల్ల, గోమాతకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే నవగ్రహ ధాన్యాలతో చేసిన లడ్డూనంతా కూడా పెట్టడం వల్ల, పిచ్చుకలకంతా కూడా ఆహారం పెట్టడం వల్ల వీళ్ళకి అఖండమైన రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం ఏంటంటే ప్రధానంగా ప్రతి విషయంలో కూడా మాట పట్టింపు, ముక్కుసూటి గుణం ఎక్కువగా ఉంటుంది. కావున ఆచితూచి జీవన జీవన విధానం ఉంటే కనుక మంచి స్థిర ఐశ్వర్యము, ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసుకోండి, ఈ యొక్క గోమాత సేవను ఆచరించండి, రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి, జయ గురు దత్తాత్రేయ నమః నామాన్ని జపం చేసుకోండి. ఈ యొక్క కమలవాసిని నమః ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల శ్రీం కమలవాసిని నమః ఇటువంటి మహాలక్ష్మి నామాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. జీవన విధానంలో మంచి సుఖమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.